ఉగాది పండుగ. ఉగాది తెలుగు నూతన సంవత్సరాది. ఇది చైత్రశుద్ధ పాడ్యమిని సూచిస్తుంది. ఉగాది పండుగను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగను ప్రతి సంవత్సరం మార్చి లేదా ఏప్రిల్ నెలలో జరుపుకుంటారు. ఉగాది నాడు ప్రజలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. ఉగాది ప్రత్యేక వంటకం ఉగాది పచ్చడిని. ఈ పచ్చడిలో తీపి, చేదు, పులుపు, కారం, ఉప్పు, వగరు వంటి 6 రుచులు ఉంటాయి. ఇవి జీవితం ఎలా ఉంటుందో సూచిస్తాయి. ఉగాది నాడు ప్రజలు తమ ఇళ్లను శుభ్రపరిచి మామిడాకుల తోరణాలతో అలంకరిస్తారు. ప్రకృతిలో ఉగాది ప్రారంభం కొత్త చిగురుటాకులతో వసంత ఋతువులను సూచిస్తుంది. రైతులకు ఉగాది కొత్త సాగు కాలానికి నాంది అని భావిస్తారు. ఈ పండుగ నాడు పంచాంగం ఆధారంగా వచ్చే సంవత్సర ఫలితాలను తెలుసుకుంటారు. ఉగాది పండుగ ప్రజల్లో కొత్త ఆశలు, సంతోషాన్ని నింపుతుంది. మీ అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.